నేను ఇక్కడికే బయటికి వెళ్ళి వస్తాను, బాయ్. ఇంట్లో కూడా రాకుండా ఎక్కడికి రా వెళ్తున్నావు? వినాయక చవితి కదే, చందాలు అడగడానికి వెళ్తున్నాము, వచ్చేస్తాను. రోడ్డు మీద అచ్చు కుక్కలా తిరిగే బదులు ఇంట్లో ఒక గంట చదవచ్చు కదరా. లక్షలు లక్షలు తగలేస్తున్నాం నీ వల్ల. చదువు గంట. ఆ, నేను తిరగడానికి వెళ్తున్నాను అనుకుంటున్నావా? ఎన్ని బెనిఫిట్లు తెలుసు దానివల్ల మనకి? తిరగడం వల్ల ఒక్కటి చెప్పురా లాభం, వదిలేస్తాను నిన్ను. ఒక్కటి చెప్పడం ఏంటమ్మా, బోర్డు చెప్తాను. ఎలా కూర్చో కూర్చో చెప్తాను, కూర్చో. చెప్పరా అప్పుడు చెప్పు, కూర్చున్నాను. నేను వెళ్తే చందాలు ఎవరు రారు. రెండోది, ప్రతి పూట ప్రసాదం మన ఇంటికి వస్తుంది. మూడోది, అన్న సంతర్పణ రోజు ఉదయం పూట ఉప్మా, మధ్యాహ్నం భోజనం, మిగిలినవన్నీ మన ఇంటికే వస్తాయి తెలుసా?
పెద్ద స్కెచ్చే.
అందుకు వెళ్తున్నానమ్మా, తిరగడానికి కాదు.
A few moments later.
ఇగమ్మా, CH Nagendra బాబు ఐదు వందలు చందారాయ్.